అనంతపురం జిల్లా గుంతకల్లు మండలం కసాపురంలో ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ప్రారంభించారు. గ్రామంలో ఇంటింటికి వెళ్లి కూటమి సర్కారు ఏడాది పాలనలో అందించిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీ అమలు చేస్తుందని MLA Jayaram తెలిపారు.
ఓకే అమ్మా, ఎంతమంది పిల్లలు? ఓ పాపు బాబు. మీరు ఏమైనా స్కూల్ పంపిస్తున్నారా? అమ్మఒడి వచ్చిందా?
తల్లికి వందనం.
తల్లికి వందనం. హలో, తల్లికి వందనం వచ్చిందమ్మా? ఎంత వచ్చిందమ్మా? ఇద్దరికి వచ్చింది. ఓకే, ఈ డబ్బులు ఎవరు ఇచ్చారు? చంద్రబాబు నాయుడు గారు. పెద్ద ఆయన ఎలక్షన్ వచ్చేంత ముందున్న 10 మంది ఉన్నా కూడా నేనుంటా, మీ ఇంటికి ఒక పెద్ద కొడుకు లాక్కుంటా, ఒక తండ్రి లాక్కుంటా, మీకు పిల్లోడికి చదివించుకునే దానికి.
రైనా.
అందరికీ నమస్కారం. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రంలో సంవత్సరం అయిన తర్వాత ప్రజలు ముందుకు పోవాలి, ప్రజల కష్టాలు తెలుసుకోవాలి, ప్రజల్లో ఉన్న గ్రామాల్లో ఉన్న ఏ ఇబ్బంది అయినా కూడా మనం తెలుసుకొని రాబోయే రోజుల్లో వాళ్ళందరినీ ఆదుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు తొలి అడుగు కార్యక్రమం ప్రతి గ్రామంలో పర్యటించి ఆ గ్రామానికి సంబంధించిన అన్ని విధంగా అభివృద్ధి కార్యక్రమాలు జరుపుకునేదానికి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఈరోజు పండుగలాగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్పచ్చు. గ్రామాల్లో వెళితే ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు అక్క చెల్లెమ్మలు కానీ సంతోషంతో మాకు తల్లికి వందనం కార్యం వచ్చింది, మాకు ఆ పిల్లలు చదివించుకునేదానికి మాకు చాలా ఇబ్బంది ఉండేది, అలాంటిది మాకు ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నారు, కానీ గత ప్రభుత్వంలో ఒక్క పిల్లవాళ్ళకి ఇచ్చేది, మిగతా పిల్లవాళ్ళు చదివించుకోవాలంటే ఇబ్బందికరంగా ఉండేది అని ఆ ఇంట్లోన ఆడపడుచులు అక్క చెల్లెమ్మలు అంటుంటే ఇప్పుడు ఎలా జరిగిందమ్మా అంటే మాకు చాలా సంతోషంగా ఉంది. పెద్ద నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురికి కూడా మాకు ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున మాకు డబ్బులు వస్తున్నామంటే వాళ్ళు చాలా సంతోషం ఉంది అని అంటే చాలా సంతోషంగా ఉంది. మా పిల్లవాళ్ళకి మా ఇంట్లో సంపాదన లేకుండా ఆ 15,000 ఇచ్చే దాంట్లోనే పెద్ద ఆయన ఇచ్చే దాంట్లో చదివించుకునే దానికి మాకు ముందుకు బాగుంటుందని చెప్పడం. అదేవిధంగా ఆ చెల్లెమ్మని అడిగితే, అమ్మ మీకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు వచ్చామంటే గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా మాకు వస్తున్నామని చెప్పి చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా గ్రామాల్లోన ఇంటికి పోయి ఒక అవ్వని అడిగితే, అవ్వ నీకు ఎవరైనా ఉండారంటే ఆ అవ్వ చెబుతుంది, నాకు ఎవరు కొడుకు లేరు, పిల్లలు లేరు, అనాథగా ఉన్నాము, మరి నీకు నెలకి ఎట్లా అంటే మాకు పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు, మాకు ఆ దాంట్లోనే మాకు బతికేదానికి మంచి అవకాశం ఉంది కాబట్టి ఆ పెద్ద ఆయన ఆశీర్వాదం వల్ల ఆ పెద్ద కొడుకులకి మమ్మల్ని చూసుకుంటున్నాడని చెప్పడం కూడా చాలా సంతోషంగా ఉంది. రైతన్నులు కూడా ఎక్కడ చూసినా కూడా వర్షాలు బ్రహ్మాండమైన వాతావరణం, వర్షాలు అలాగే ఉన్నాయి. రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా రైతులు కూడా రాబోయే రోజుల్లోన ఖచ్చితంగా వాళ్ళకి సంవత్సరానికి రాష్ట్రం తరఫున 14,000 రూపాయలు, కేంద్రం తరఫున 6,000 రూపాయలు, 20,000 రూపాయలు చొప్పున రైతన్నులు కూడా ఆదుకునేదానికి కూడా మంచి అవకాశం ఉంటుంది. ఇలాంటి కార్యక్రమం సూపర్ 6 పథకాలు అన్ని విధాలకు కూడా ఈరోజు ముందుకు తీసుకెళ్లి 5 కోట్ల ప్రజలకు మేలు చేసేదానికి ఈరోజు ప్రజల్లోకి వెళుతున్నాం. ప్రజల్లో ధైర్యంగా ఓటు అడిగే హక్కు తెలుగుదేశం పార్టీకి ఉంది. ఎందుకంటే వాళ్ళకి మనం చెప్పిన సూపర్ 6 పథకాలు అద్భుతంగా ఉన్నామని చెప్పడం కూడా సంతోషంగా ఉంది. ఏ ఊరికి పోయినా, ఎక్కడికి ఏ పల్లికి పోయినా కూడా వాళ్ళు చాలా సంతోషంగా చెప్పడం కూడా నాకు సంతోషం అని చెప్పగలను. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరూ గ్రామాల గ్రామాల్లో వెళుతూ మండలి కన్వీనర్లు కావచ్చు, ఆ గ్రామ సర్పంచులు కావచ్చు, అందరూ కూడా ప్రతి ఒక్కరికి ఇంటింటికి ప్రోగ్రాం తొలి అడుగు కార్యక్రమం విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.